cancer యొక్క లక్షణాలు అనేవి ప్రామినెంట్గా ఉండవు. సో మెయిన్ బ్రెస్ట్లో ఏంటంటే cancer ఒకవేళ వస్తే ఇనీషియల్ స్టేజెస్లో ఒక గడ్డలా కణితిలా ఉంటుంది. దానిలో ఎలాంటి నొప్పి అయినా ప్రాబ్లం అయినా ఉండదు. సో that's why చాలామంది ఉన్నా కానీ దానికి ఇగ్నోర్ చేస్తారు. వాళ్ళకి తెలుసు ఏదో గడ్డలా ఉంది అని, బట్ because దానిలో ఎలాంటి నొప్పి లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు అనేసి వాళ్ళు దానికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా డిలే చేస్తారు. But that is the most common symptom అనమాట బ్రెస్ట్ క్యాన్సర్కి. అది వదిలేసి పెయిన్ఫుల్ గడ్డ అయినా అవ్వచ్చు, లేదంటే నిప్పుల నుంచి డిశ్చార్జ్ రావచ్చు, నీరు లెక్క కానీ రక్తం లెక్క కానీ నిప్పుల నుంచి డిశ్చార్జ్ రావడం, లేదంటే స్కిన్ చేంజెస్ అవ్వడం, స్కిన్ థిక్గా అవ్వడం, లేదంటే ఆరెంజ్ పీల్ ఎలా ఉంటుందో అలాంటి స్కిన్ చేంజెస్ రావడము, లేదంటే ఏదైనా సొట్టలా ఉండడం స్కిన్లో, లేదంటే అల్సర్లా పుండులా ఫామ్ అవ్వడము, ఫంగేటింగ్ మాస్లా ఫామ్ అవ్వడము, అలానే నిప్పుల లోనికి వెళ్ళడం, నిప్పుల్ రిట్రాక్షన్ అంటాము. ఇవన్నీ మిగతా సైన్స్ అనమాట బ్రెస్ట్ క్యాన్సర్కి.
సో ఈ breast cancer అనేది ఆడవారిలోనే వస్తుందంటారా, మగవారిలో కూడా వచ్చే అవకాశం ఉందంటారా? సో ఆడవారిలో ముఖ్యంగా ఎంత కామన్గా వచ్చే అవకాశం ఉంది breast cancer అనేది, దాని గురించి చెప్పండి.
breast cancer అనేది మేల్స్ ఫీమేల్స్ ఇద్దరిలో రావచ్చు. బట్ ఫీమేల్స్లో వచ్చే ఛాన్సెస్ అనేవి 100 టైమ్స్ మోర్ దెన్ మేల్స్లో ఎంత వస్తుందో 100 టైమ్స్ మోర్ ఫీమేల్స్లో వస్తుంది. ఫీమేల్స్లో ఏంటంటే ప్రతి 28 మెంబర్స్లో ఒక్కరికి వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఆల్మోస్ట్ ప్రతి ఇయర్ ఆల్మోస్ట్ 1.4 మిలియన్ పీపుల్ ఈ క్యాన్సర్తో డయాగ్నోస్ అవుతున్నారు. ఎస్పెషల్లీ ఇండియాలో అయితే ఈ ట్రెండ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. లాస్ట్ 5 ఇయర్స్లో most prevalent cancer breast cancer. ఇంకా breast cancer ఇన్సిడెంట్స్ అనేవి పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గట్లేదు. సో ఎవ్రీ 4 మినిట్స్కి ఒక women is diagnosed with breast cancer.
Okay, so ఈ breast cancer అనేది మీరన్నట్టుగా చాలా కామన్గా ఆడవారిలో వస్తుంది అని చెప్పారు. ఈ ఆడవారిలో వచ్చే అసలు కారణాలు ఏమై ఉంటారు? కామన్గా అందరికీ వస్తుందంటారా? ఏంటి రీజన్స్ ఏంటంటారు, దాని గురించి చెప్పండి.
బ్రెస్ట్ క్యాన్సర్కి వచ్చే రీజన్ స్పెసిఫిక్గా ఏం లేదు, ఎవరికైనా రావచ్చు, ఏ ఏజ్లో అయినా రావచ్చు. బట్ కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి ఉంటాయి. అవి మా లైఫ్లో ఉంటే మన risk of getting breast cancer అనేది ఇంక్రీజ్ అయిపోతుంది. లైక్ ఏజ్ పెరిగే కొద్దీ cancer వచ్చే రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో మ్యాక్సిమం 45 ఇయర్స్ నుంచి 75 ఇయర్స్ మధ్యలో cancer వచ్చే రిస్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బియాండ్ that మన హార్మోనల్ సైకిల్స్ అంటే పీరియడ్స్ వస్తాయి కదా, అప్పుడు ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేది తేడా అవుతూ ఉంటాయి. ఆ హార్మోనల్ సైకిల్స్ బట్టి కూడా మన రిస్క్ అనేది తేడా అవుతుంది. ఒకవేళ మన పీరియడ్స్ స్టార్ట్ అయ్యే ఏజ్ అంటే మెనార్క్ ఏదైతే అంటామో, ఫస్ట్ టైం పీరియడ్ స్టార్ట్ అయ్యే ఏజ్ 11 ఇయర్స్ కంటే తక్కువగా ఉంది అంటే ఎర్లీ మెనార్క్, తొందరగా మెనార్క్ స్టార్ట్ అయితే అది ఒక రిస్క్ ఫ్యాక్టర్లా పనిచేస్తుంది మనకు breast cancer రావడానికి. సో ఎవ్రీ ఇయర్ ఆఫ్ ఎర్లీ మెనార్కి 3 to 5% risk అనేది పెరిగిపోతూ ఉంటుంది. నెక్స్ట్ మన సైకిల్స్ అనేవి కంటిన్యూస్గా అవుతూ ఉంటాయి, దానిలో ఏమైనా బ్రేక్ ఉందనేది ఇంపార్టెంట్. బ్రేక్ అంటే ఎలా వస్తుంది? సైకిల్స్లో ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ వచ్చినా లేదంటే పాలు ఇచ్చిన బ్రెస్ట్ ఫీడింగ్ చేసినప్పుడే మన సైకిల్స్లో ఒక బ్రేక్ అనేది వస్తుంది. ఒకవేళ ఈ బ్రేక్ లేదు అంటే ఎవరికైతే పిల్లలు కాకుండా ఉంటారో వాళ్ళకు కూడా breast cancer వచ్చే రిస్క్ అనేది పెరిగిపోతుంది. ఆల్మోస్ట్ 20-30% అనేది ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సిమిలర్లీ ఫస్ట్ ఏజ్ అంటే పిల్లలు ఉన్నా కానీ age of first child birth అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ first child birth after the age of 30 years అయ్యారు అంటే వాళ్ళకి రిస్క్ ఆఫ్ breast cancer అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సిమిలర్ టు ఎవరికైతే పిల్లలు కారు వాళ్ళకి 30 ఇయర్స్ తర్వాత ఫస్ట్ చైల్డ్ బర్త్ ఉన్న వాళ్ళకి రిస్క్ అనేది ఈక్వల్గా ఉంటుంది breast cancer వచ్చేది. అదే 35 తర్వాత ఒకవేళ ఫస్ట్ చైల్డ్ బర్త్ అయితే వాళ్ళ రిస్క్ is more than పిల్లలు కాని వాళ్ళకంటే ఎక్కువ రిస్క్ ఉంటుంది. సో ఆల్మోస్ట్ 30-40% రిస్క్ ఉంటుంది breast cancer వచ్చేదానికి.
సో మీరన్నట్టుగా breast cancer అనేది ఇన్ని ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. అంటే breast cancer రావడానికి కామన్గా breast cancer అనేది లక్షణాలు ఆడవారిలో ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ వస్తాయి అనేది ఒక నానుడి ఉంది. అది నిజమంటారా? అంటే గడ్డలుగా ఉండిపోవడం, పాలు సరిగా ఇవ్వకపోవడం, ఇది కూడా ఒక రీజన్ అంటారా? లేదా కామన్గా ఫ్యామిలీ హిస్టరీ ఏమన్నా ప్రభావం చూపుతుందంటారా? దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ప్రెగ్నెన్సీలో చాలా చేంజెస్ అవుతుంటాయి, డిపెండింగ్ ఆన్ హార్మోనల్ ఎఫెక్ట్ చాలా చేంజెస్ అవుతుంటాయి breast లో. So soon after pregnancy cancer వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. బట్ దాని కొంతమందికి ప్రెగ్నెన్సీ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కూడా cancer వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాన్ని ప్రెగ్నెన్సీ అసోసియేటెడ్ breast cancer అంటాము. సో కొంతమందికి ప్రెగ్నెన్సీ అసోసియేటెడ్ breast cancer రావచ్చు, but it is very rare. And pregnancy తర్వాత ఒక ఫస్ట్ 5 ఇయర్స్లో కూడా cancer వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో అందుకే ఏజ్ ఆఫ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేది ఇంపార్టెంట్. ఒకవేళ ఏజ్ ఆఫ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అంటే 20-30లో మధ్యలో ఉంటే ఈ రిస్క్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకంటే మెచ్యురేషన్ అయిపోతుంది ఎపిథీలియం breast ది, దానివల్ల రిస్క్ అనేది తగ్గుతుంది. అదే అడ్వాన్స్డ్ ఏజ్లో ఒకవేళ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే ఆ చేంజెస్ లేటర్ ఏజ్లో అవుతాయి కాబట్టి breast cancer వచ్చే రిస్క్ అనేది ఉంటుంది.